లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ అనుదిన ధ్యానములు, జూలై 26వ తారీఖు. సమృద్ధి అయిన జీవము. సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడలేకపోతిని. శరీర సంబంధులైన మనుష్యులే అనియు, క్రీస్తునందు పసిబిడ్డలే అనియు మీతో మాట్లాడవలసి వచ్చిన. 1వ కొరింథీ 3వ అధ్యాయము 1వ వచనం. పరిశుద్ధ పౌలు ఎంతో విచారంతో ఇలా వ్రాసినాడు. యేసు తన శిష్యులను ప్రారంభంలో పాలతో పోషించి ఆ తరువాత బలమైన ఆహారం ఇచ్చాడు. ఒకరినొకడు ప్రేమించుకొనుడను క్రొత్త ఆజ్ఞను వారికి ఇచ్చాడు. యాకోబు, యోహాను పరలోకములో యేసు కుడి పక్కన ఒకరు, ఎడమ ప్రక్కన ఒకరు ఉండాలని కోరినప్పుడు మిగతా శిష్యులకు అసూయ కలిగినది. పెద్ద పీఠములను కోరవద్దని యేసు హెచ్చరించాడు. క్రైస్తవ సహోదరులలో అసూయ ఉంటే ఎంతో నష్టము కలిగించిన వారవుతారు. నీలో అసూయ ఉన్నట్లు గమనించగానే దుఃఖపడి సరిచేసుకోవాలి. అసూయ అనేది యేసు యొక్క స్వభావము కాదు. ఎవరైనా వృద్ధి చెందుతున్నప్పుడు ఒక క్రైస్తవుడు వారితో పాటు సంతోషించాలి. మనం మహోన్నతుని యొక్క దేవుని బిడ్డలమన్న సంగతిని మనలో అనేక మంది మర్చిపోతూ ఉంటారు. మనము దేవుని ముందు భిక్షగాళ్ళ వలె ఉన్నాము. భిక్షగాళ్ళు చిన్న చిన్న బహుమతులతో తృప్తి చెంది వెనువెంటనే దాతను మర్చిపోతారు. కొంతమంది ఇంటిలోని పనివారి వలె పరిమితితో కూడిన వేడుకలు చేస్తారు. మూడవ రకానికి చెందినవారు కుమారులు. కుమారుడు ఇంటిలో ఏది కావాలంటే దాన్ని తీసుకుంటాడు. కుమారుడు తల్లిదండ్రులను భిక్షం అడగడు. అతడు అడగకముందే కుమారునికి కావలసిన దానిని ఇవ్వడానికి సిద్ధపడతారు. మన కొరకై దేవుని యొద్ద సమృద్ధి అయిన జీవమున్నది. దైవ స్వభావముతో దేవుడు నీ కొరకు వేచి ఉండగా ఇహలోక విషయాలను ఎందుకు అడుగుతావు? దేవుడు శ్రేష్టమైన ఈవులను నీకై దాచియుంచి తగిన సమయంలో నీకు ఇవ్వాలని కోరుతున్నాడు. యేసు యొద్దకు వచ్చినప్పుడు నీ వాంఛలు వ్యత్యాసంగా ఉంటాయి. నీవు ఆత్మలో జన్మించిన యెడల దేవుని వాక్యము నిలిచిండుట వలన దుష్టిని జయిస్తావు. నీకు వ్యతిరేక తలంపులు ఉండవు. నీవు దేవుని యొక్క సమృద్ధి అయిన జీవజల ప్రవాహంలోనికి ప్రవేశిస్తావు. దేవుడు నీ కొరకు ఉంచిన బలమైన ఆహారమును నీవు భుజించినప్పుడు నీలో సరియైన ఆలోచన విధానము నిర్మించబడుతుంది.
దేవుడు తప్పక చేస్తాడు అనే నిశ్చయతతో ఆయన నా దేవుడు, నాకు ఏ మంచి ఇవ్వక మానడు అని ధైర్యంగా చెప్తావు. నీకై దేవుడు దాచి ఉంచిన వాటి కొరకు వెతుకుతావు. ఎంతో కష్టతరమైన స్థలములలో నీ ఉండవచ్చు, అయితే అక్కడ కూడా ఆశీర్వాదకరంగా ఉంటావు. సర్వశక్తిమంతుడైన దేవుని హస్తములో మేలిమి బంగారం వలె ఉంటావు. ఎన్ దానియేలు గారు.